అమ్మా ప్రైజ్ లార్డ్ అమ్మా, నేను పాస్టర్ గారిని మాట్లాడుతున్నా.
హలో, ఫస్ట్ ప్రైజ్ లార్డయ్యా.
అమ్మా, నా పేరు స్టీఫెన్ మేడం,
చెప్పండి.
మాది ఇల్లందు. అమ్మ బాగున్నారా?
బాగున్నాయా?
అమ్మ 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 మీది పరిచర్య ఎక్కడమ్మా?
కొత్తగూడెమే.
అవునా, కొత్త మాది ఇల్లందు తల్లి.
నేను ఇల్లందు పేరుపల్లిలో మీటింగ్లు పెట్టా మొన్ననే.
అవునా? ఉమ్.
చాలా మందికి విడుదల వచ్చింది, దేవుడు గొప్ప గొప్ప కార్యాలు జరిగించడం జరిగింది.
ఆ,
అక్కడ పేరుపల్లిలో ఒక 5 కుటుంబాలు మంచాలలో వాసన పట్టిపోయిన వాళ్ళు కూడా లేవడం జరిగింది.
ఆ,
వాళ్ళ కొడుకులు యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళు ఆ పాస్టర్లు ఆ హాస్పిటల్కి ఎందుకు పోతుండ్రని ఆగిపోయారు.
ఆ.
బాప్తిని తీసుకునే టైంకి ఆగిపోయారు.
బా, praise Lord, praise Lord, ఆమేన్. దేవునికి మహిమ కలుగుగాక.
దేవుడికి వందనాలయ్యా.
అసలు నిజంగా అమ్మా, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు కూడా ఇక ఆగిపోయారంటే అది మామూలు విషయం కాదు మేడం గారు. ఆ?
అయ్యా.
అదే అదే అదేనమ్మా, మీ మీ నిజంగా మీ బాగా మంచి సేవ చేస్తారనేది నాకు ఒక పాస్టర్ గారు చెప్పారు. నేను అందుకే ఆ ఆనందం కొంచెం సంతోషం వేసి, ఏదైనా అమ్మా ఎవరు చేసినా మంచి మంచి పని ఎవరు చేసినా అభినందించాలి మేడం గారు.
నా పేరు రమక్కయ్య.
ఆ రమక్క గారు నిజంగా ప్రైజ్ లార్డ్ రమక్క గారు.
మా అమ్మగారు కూడా ఇల్లందే.
ఆ
నా పుట్టినూరు ఇల్లందే.
ఆ
చుట్టూ గ్రామాలు కూడా మార్చబడాలి, సత్యదేవుని తెలుసుకోవాలి కాబట్టి అన్య జనుల మధ్యలో మరి ఆ రోజు ఒక్క మనిషిని క్యాచ్ చేసుకొని సెమీ క్రిస్మస్ దాన్ని క్యాచ్ చేసుకొని అక్కడ మరి అన్య జనులు 200 మంది వచ్చారు. మీటింగ్ పెట్టడం జరిగింది ఆడ.
ఆ మెయిన్.
ఘనంగా జరిగించిండు. కాకపోతే తప్పిపోతా ఉంటారు కదా, వాళ్ళకి తెలియదుగా.
అవును, చాలా మంది తప్పిపోతారమ్మా. అలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు దారిలో తీసుకురావాలి.
ఇల్లందులో ఎక్కడయ్యా మీది?
అమ్మా అమ్మ బస్ స్టాండ్ దగ్గరే బాబా అది ఇల్లు. ఆ చర్చ్ చర్చ్ వచ్చి చర్చ్ కూడా అక్కడే.
ఇల్లందులో ఎక్కడ?
బస్ స్టాండ్ దగ్గర తల్లి,
కొత్త బస్ స్టాండా పాత బస్ స్టాండా?
కొత్త బస్ స్టాండ్ దగ్గర.
కొత్త బస్ స్టాండ్ కాడ ఎక్కడ చెప్పండి?
ఒక నిమిషం అమ్మ. బాబు పేరు ప్రేయర్లో కూర్చోండి అయ్యా మీరు, చెప్పాను కదా ఆల్రెడీ. రమ్మను, అతను రమ్మను. వస్తానాడా? ఆ, ఆ, ప్రార్థన చక్కగా చేయాలి. ఒకసారి చెప్తాం, జాగ్రత్త చేసుకోండి అమ్మా. ఒక్క నిమిషం అమ్మా. అమ్మా ఏం లేదు, ప్రార్థనకు వచ్చారు వాళ్ళు.
ఉంటుంది.
తను చేస్తారమ్మా, వీళ్ళు ఎంత నేర్పించినా కూడా కష్టమే. మొన్న చిన్న గొడవ ఒకటి అయిందమ్మా. ఈ అమ్మతేజ గారి దగ్గరికి వెళ్తున్నాము అని చెప్పి అన్నారు.
ఎవడైనా పోయేది దొంగల చేతిలో పడతాడు పోయి పోయి.
ఆ అమ్మతేజ గారి దగ్గరికి పోతానంటే మీ ఇష్టం అండి, మనం చెప్పేది ఏముంది దానికి. నేను ఇతను అన్యుడు అమ్మ, నేనే బాప్టిజం ఇచ్చా.
ఉన్నారా ఇప్పుడు ఇక్కడ మీ దగ్గర?
వాళ్ళ అబ్బాయి వచ్చాడు, చిన్న బాబు. సరే
సరే సరే, రోజు పిలవండి, వస్తా నేను కూడా.
అమ్మ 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 మీరు రావాలి అక్కయ్య గారు, మీరు రావాలి, మీ పరిచర్య నాకు కావాలి అక్కయ్య గారు.
మీరు నాకు హాయ్ అని పంపించండి, హాయ్ అని మెసేజ్ పెట్టండి, నేను ఫీడ్ చేసుకుంటా మీ నెంబర్.
ఖచ్చితంగా. ఆ, అలాగే అక్కయ్య గారు. మీరు చాలా మంచి కార్యం అక్క మీరు చేసేది. ఏంటక్క ఇప్పుడు అమ్మతేజ గారు ఏంటి ఆయన పరిచర్య బాగుంటది అక్క?
నేను మళ్ళీ చేస్తానండి. అయ్యో కొంతమంది ఫోన్లు చేస్తున్నారు.
ఆ, ఆ, ఆ.
అది సాక్ష్యం యూట్యూబ్లో ఒక 5-6 నెలల నుంచి రన్ అవుతుంది.
అవును, మీ సాక్ష్యమా? ఆ, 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 ఆ. ఏ ఛానల్ అక్క?
అన్ని దేశాలకి అది వ్యాపించింది, దేవుడు చేసిన కార్యం అది.
ఆ, ఆ, ఆ. ఏ సాక్ష్యం అక్క?
నేను మీరు హాయ్ అని పెట్టండి, నేను పంపిస్తాను.
ఓకే ఓకే. సాక్ష్యం ఏంటక్క?
నాది వ్యక్తిగత సాక్ష్యము,
ఉమ్.
దేవుడు చేసిన అద్భుతాలు
Praise Lord.
ఇవన్నీ ఉన్నాయి.
అక్క ఇప్పుడు మీరు ప్రార్థన అంశంలో పర్వాలేదా?
మరి
ఇప్పుడు మనం ఇది అద్భుత కార్యాలు, స్వస్థత ఇలాంటి.
నా 3:30 నుంచి జూమ్ స్టార్ట్ అవుతాయా?
ఆ, ఆ, ఆ.
ఒకరోజు నా జూమ్లోకి రండి, జూమ్ లింక్ పంపిస్తా.
ఆ, ఆ, ఆ. అక్కయ్య ఇప్పుడు ఈ అమ్మతేజ గారు ఏంటి అక్కయ్య, వాళ్ళ పరిస్థితి ఏంటి మరి? ఇతనేమో అక్కడికే వెళ్తా అంటున్నాడు. నేను ఒకసారి ఫోన్ లో మాట్లాడి ఉంటే అతనితో.
అయితే స్పీకర్ ఆన్ చేయండి. ఆ బాబు ఉన్నాడా? పెద్దోడా చిన్నోడా బాబు?
ఒక నిమిషం ఆగు బాబు, ఇగో విను విను విను, ఒక నిమిషం విను. ఆ, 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 అమ్మా ఆన్ చేశానమ్మా, విను బాబు.
బాబు పేరేంటయ్యా?
ఆ,
బాబు నీ పేరేనానా?
ఏం పేరమ్మా? రమేష్.
అమ్మా, నా పేరు స్టీఫెన్ అమ్మా.
మాది రవిచంద్రపురంలో అమ్మ తేజ ఒక మందిరం కొల్లగూడెంలో స్థాపిస్తే ఆడ పెడితే వాళ్ళు అక్కడి నుంచి గెలిగితే యమచంద్రపురంలో ల్యాండ్ ఒకటి పోరంబోకు మాటలు చెప్పి అక్కడ ల్యాండ్ ఒకటి ఆక్రమించుకొని యమచంద్రపురంలో ముసలోళ్ళందరినీ తీసుకుపోయి ఒక్కరోజు భోజనం పెట్టి TV9 లాగా రికార్డు మీద రికార్డు, రికార్డు మీద రికార్డు తెచ్చి కన్నీటి ప్రార్థన చేసినట్టు విన్నారా? కన్నీటి ప్రార్థన చేసినట్టు వాళ్ళ సాక్ష్యం బహు గొప్పగా చెప్తాడు. నా ముందుకు నేను ఒక రోజు వెళ్ళా ఆడికి, గేటు దగ్గరికి వెళ్తే లోపల మొత్తం అన్ని బయటపడతాయని గేటు కాడ నిలబెట్టారు. రోజు చూసా. అసలు ఈ అమ్మ తేజ ఏంటని తెలుసుకుందామని వెళ్ళా. తెలిసి వింటున్నావా సత్యం ఏంటిదో? మనం సత్యం వెతుక్కునేటప్పటికల్లా పూర్తిగా వయసు కోల్పోతాం, మన ధనం కోల్పోతాం, దేవుణ్ణి కోల్పోతాం. నీలో ఉన్నవాడు అనేకులో జనముల కంటే గొప్పవాడు, దేవుళ్ళలో దేవుడి కంటే గొప్ప దేవుడు. నేను అన్ని రాళ్ళని పెద్దమ్మ గుళ్ళో పూజారిని, పాల్వంచ పెద్దమ్మ గుళ్ళో పూజారిని, కమ్యూనిస్టు పార్టీలో నెంబర్ 1 లేడీ మహిళా అధ్యక్షురాలిని, గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ ఉద్యోగం నాది. యేసు ప్రభు మాట్లాడితే మన లైఫ్ అంతా దొంగ ఎవరో దొరెవరో మొత్తం బయట పెడతాడు దేవుడు. మీరు మనుషుల్ని ఎతకండి, దేవుణ్ణి ఎతకండి. నిలబడ్డ సంఘంలో ఉండి అంటే మీ చేతులెత్తి ప్రార్థన చేస్తే యేసు ప్రభు మాట్లాడే సమయం ఈ అంత్యకాలంలో మనం వినాలి, నమ్మాలి. సత్యం ఏంటి, అసత్యం ఏంటి, ఎవరు మంచి ఎవరు చెడు అనుకొని తెలుసుకునేసరికి మన సగం వయసు అయిపోయింది, మనం కోల్పోవాల్సిన అన్ని కోల్పోతాం. ఇంకనమా అమ్మ తేజ అన్న ప్రతి ఇక్కడ కొత్తగూడెంలో దొంగ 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 అని ప్రతి ఒక్కరి నోట వింటున్నా. ఆ వృద్ధాశ్రమము అనాథాశ్రమం పెట్టి వాడు మస్తు దేశాన్ని దోచుకుంటాడు. ఒక్కొక్కరు లాయర్లు, పోలీసులు, డాక్టర్లు కానీ తిడతారు. నేను పోయినా దేవుని ఎందుకైనా మీరు నమ్ముకునేది? ఇట్లా దొంగ దొంగ అబద్ధాలు చెప్పి దండుకుంటారు డబ్బు అంటారు. అమ్మ తేజ చేయబట్టి మీరే పిడుగురమా అని చెప్పండి ఆయనకి. హైదరాబాద్ కూడా
సార్ పాస్టర్ గారు మీరు మాట్లాడండి సార్, నాకు భయం వేస్తుంది. మీరు మాట్లాడండి సార్, నేను వింటుంటాను.
ఏమైందానా
అంటే వాళ్ళు మీరు అమ్మ తేజ గారిని తిడుతున్నారు, నాకు ఒక విధంగా ఉంది. మా పాస్టర్ గారు సార్,
కట్ అవుతుంది మాట.
పాస్టర్ గారు మాట్లాడండి సార్.
అయ్యా.
హైదరాబాద్ నుంచి ఒక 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 విశ్వాసిని అట్లనే బెదిరించి కానుక ఎందుకు పంపట్లేదని తిట్టిండంట. ఇష్టం ఉంటే పంపుతారు, లేకపోతే లేదు. మొన్న ఈ మధ్య కాలంలో ఆ వాయిస్ రికార్డు పెట్టమన్నా పెడతా, డబ్బులు ఇవ్వకపోతే శాపగ్రస్తులవుతారు, మీ మీద దురాత్మలు ఉన్నాయని బెదిరిస్తున్నారంట వాళ్ళు, కానుక ఇయ్యలేదని. ఆయనకి HIV ఉంది. హైదరాబాద్ నుంచి నాకు ఫోన్ చేసి నాతో మాట్లాడిండు మొన్ననే. జాన్ ఆయన పేరు.
బెదిరియొద్దు కదా, కానుకల కోసం దండుకోకూడదు కదా. ఒకళ్ళు ఇస్తారు ఇయ్యరు, పేదోడు ఉంటాడు ఉన్నోడు ఉంటాడు.
అవునమ్మా.
ప్రేరేపణ కలిగితే ఇస్తారు, మళ్ళీ భయపెట్టడం తప్పు కదా సేవకుడు.
కాదమ్మా, అతను అనాథాశ్రమం ఏదో పెట్టానని చెప్పి ఓ వీడియోల మీద వీడియోలు వదులుతున్నాడమ్మా. నేను ఫోన్ చేశాను.
ఇవన్నీ ఇప్పుడు అదే నన్ను అందరు తిడతారు. అలాంటి నేను ఇప్పుడు మా గవర్నమెంట్ హాస్పిటల్ మా పక్కనే ఉంది. చాలా మంది ముసలోళ్ళని ఆడ వదిలేసి వెళ్ళిపోతున్నారు తప్పుడు అడ్రస్ పెట్టి, సాధలేక వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళని నేను తీసుకొచ్చి సాద్దామని నేను అనుకుంటే అమ్మ తేజలాగా చేద్దాం అనుకుంటాను అంటాను.
ఉమ్, ఉమ్.
ఒక చెడ్డోడు వల్ల నిజం మంచి న్యాయమైన పని చేద్దాం అనుకున్నా మోసమే అవుతుంది.
అవునమ్మా.
మంచోళ్ళు కూడా నమ్మరు కదా.
అవును తల్లి.
ఇప్పుడు హైదరాబాద్ లో ఒక హెచ్ఏ ఉంది, జాన్ అన్న అతను అమ్మ తేజకు పంపిస్తాడంట. అనాథల ఇది అదని చెప్తే నెలకు 10,000 5,000 పంపిస్తాడంట. మొన్న ఫోన్ చేసి నాతో బాధపడతాడు, నన్ను బెదిరిస్తాడమ్మా, భయపెడతాడు ఇవ్వకపోతే అంటే. వాడు భయపెడితే నువ్వు భయపడ్డేందయ్యా?
అవునమ్మా.
అక్కడ కెమెరాలు పెడతాడు, ఆయనకి భయం ఎందుకు? కెమెరాలు పెట్టి అంత భయం ఎందుకు?
ఉమ్,
మా జనాలను మోసం చేసి అడ్డం పెట్టుకొని ఆడొక్క పురుగు ఉండదు అక్కడంతా. మా ఊరోళ్ళే, మా గొల్లోలే ఉన్నారు.
ఉమ్,
వాళ్ళందరిని పట్టుకుపోయి ఫోటో తీసి గిన్నెడు గిన్నెడు ముక్కలు తీసి పిరికెడు కూడు తినరు.
ఉమ్, ఉమ్,
పెద్ద పెద్ద ఆకెడు ముక్కలు చెక్కలు లడ్డూలు అరటి పండ్లు అన్ని కలిపి పెడతాడు.
ఉమ్.
తింటరా?
అబ్బా. అది అతను ఏదో మన ప్రార్థన, ఉపవాస ప్రార్థన లాగా కూడా బిల్డప్ ఇస్తాడమ్మా అతను.
అందుకే ఏడతాడు, మమ్మీ అని ఆయన ఏడతాడు, డాడీ అని అది. మొగుడు పిల్లల్ని పట్టుకొని ఆయన మొగుడును డాడీ అనిపిస్తుంది, మా పిల్లను మమ్మీ అని పిలిచి ఆయన ఎడతాడు, డాడీ అని పిలిచి ఈమె ఎడుతుంది.
<chuckles>
ఇదేం ఏడుపు నాకు తెలియదు.
అబ్బా.
నా దగ్గర వచ్చే రికార్డులు ఉన్నాయి, కావాలంటే పంపిస్తా.
<chuckles> ఆ, ఉమ్, ఉమ్, ఆ.
ఇదే మమ్మీ ఇదేం డాడీ, పాపం పాడుగాను పాపం అట్లా ఏళ్తుంది. ఇది డబ్బు అనే దయ్యం సేవకుల మీదనే పడుతుంది ఎక్కువ.
అవునమ్మా. అవునమ్మా.
ఈ రోజు ఆంధ్ర తెలంగాణలో నన్ను పిలవనోళ్ళు లేరు, మీటింగులకు పోతున్నా. నాకు డబ్బు గురించి కాదు, సత్యవాక్యం అనేకులలోకి హృదయం అనే గొయ్యిలే తీసి గొయ్యిలో నాటు పెడుతున్న విత్తనాన్ని ఫలిస్తాను.
అవునమ్మా. అవును.
పైన పైన పెడితే ఇట్లనే అక్కడ ఇక్కడ నురుకుతారు. లోతుగా నాటితే మళ్ళీ ఎక్కడికి అసలు రానే ఉంటారు.
అమ్మా, ఈ రోజున నిజంగా వాక్యం నిలబడ్డదంటే మీరేనమ్మా. మీలాంటి వాళ్ళు నిజాయితీగా ముందుకు రాబట్టే.
ఇగో 90% చెడ్డ వాళ్ళు ఉన్న 10% వాళ్ళు ఈ దేశం కొద్దిగా నిలబడ్డదంటే ఎక్కడో ఉంటారు నీతిమంతులు. నేనే పాడేదాన్ని కానయ్యా, సత్యదేవుని గురించి నాకు అమెరికా, కోయిటు, కత్తెర, మరి ఢిల్లీ, కాశీ ఇలాంటి ఊర్లలోకి వెళ్ళి నా జూమ్లో ప్రేయర్లో ఉంటారు.
ఉమ్,
పొద్దున 3 నుంచి 5:30 వరకు
ఉమ్,
ఎవ్రీ స్త్రీలు ఎలా ఉంటారో నాకు తెలియదు, కానీ నాకు దగ్గరకు వచ్చే బిడ్డలందరూ నా పౌరుషం కలిగిన బిడ్డలుగా అనేక సంఘాల గురించి, సంఘాలు తప్పిపోవడానికి కారణం ఏంటంటే దొంగల కోసం ఉప్పును ఊదడం, టచ్ అనగానే కింద పడటం, అబ్బా దీనిలో దేవుడు నాకు ముందు అయ్యగారులో అయ్యగారు వెనకబడి వెళ్ళిపోవడం.
హ్మ్.
భద్రాచలం నుంచి ఒకడు వచ్చిండు ఇసాక్ అని, నా మందిరానికి వచ్చిండు, దేవుడు బొమ్మన్నాడని వచ్చిండు.
హ్మ్.
40 మందిని తీసుకుపోయి చర్చి పెట్టుకుండు కొత్తగూడెంలో.
హ్మ్.
నేను 2-3 నెలలు మనిషిని కాలే.
హ్మ్.
ఎంత కష్టపడితే 40 మందిని సంపాదించుకోవాలి నేను.
కదా!
అందుకే క్రైస్తవులు అంటే చీ అనిపించి ఇప్పుడు అన్యజనులలోకి వెళ్ళిపోతున్నా. వాళ్ళకైతే ఏం తెలియదు.
హ్మ్.
అన్యజనులు 10 కుటుంబాలు వచ్చినా చాలు, చచ్చినంత వరకు ప్రభా నేను వీళ్ళనే తెచ్చినంత
హ్మ్.
లక్షలాది మందికి వాక్యం అందిస్తున్నా.
హ్మ్.
20,000 ఆటోలకి స్టిక్కర్లు పెట్టిన.
హ్మ్.
ఇదే పెద్ద కాకానీలో 1500 ఆటోలకు పెడతా రేపు. ఇదే నేను తయారు చేస్తాను, స్టిక్కర్లు అయిపోయినాయి.
హ్మ్.
ఖమ్మం పోయి మళ్ళీ ఆర్డర్ ఇద్దామని అదే మాట్లాడుతున్నా. మీరు ఫోన్ చేశారు. మీరు హాయ్ అని నాకు వాయిస్ అది వాట్సాప్ పెట్టండి, మీకు పంపిస్తాను.
హ్మ్. పెడతానమ్మా. అమ్మా ఇప్పుడు అమ్మా మేడం గారు, పాస్టమ్ గారు.